So that is
ఇప్పుడు యమాల్లో మనం నేర్చుకున్నాము అహింస గురించి అండ్ సత్యం గురించి.
right.
Third one.
Yeah, third one వచ్చేసి ఫస్ట్ ఏమన్నాం? అహింస అన్నాం. సెకండ్ ఏమన్నాం?
సత్యం.
సత్యం. థర్డ్ ఏంటంటే ఆస్తేయ. ఆస్తేయ, ఆస్తేయ it's what you can say Sanskrit word అనమాట.
ఆస్తేయ. okay. Sanskrit word ఆస్తేయ.
Sanskrit word ఆస్తేయ. దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే non stealing.
Non stealing.
Non stealing, right.
Okay.
అంటే దొంగతనం చేయకుండా ఉండడం.
ఓకే.
రైట్. ఇప్పుడు చెప్పండి, దొంగతనం అంటే ఏంటి, ఎలా ఉంటాయి చెప్పండి.
వేరే వాళ్ళ వస్తువుల్ని చెప్పా పెట్టకుండా తీసుకున్న ప్రతిదీ దొంగతనమే.
ప్రతిదీ దొంగతనమే మీరు అనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఫోటో పడింది, ఏదైతే ఒక మెసేజ్ పడింది, మీరు సడన్గా దాన్ని ఫోటో క్లిక్ చేశారు.
ఓకే.
అది మీ ప్రాపర్టీ. మీరు ఓన్గా మీ క్రియేటివిటీ అంతా రంగరించి ఆ స్టేట్మెంట్ రాశారు, ఆ కొటేషన్ రాశారు. మీరు అక్కడికి వెళ్ళారు గ్యాప్లో, నేను దాని మీద ఫోటో తీసుకున్నాను, అది దొంగతనం. రైట్. ఇంకా డీటెయిల్గా వెళ్తే మామూలుగా మనం లాడ్జ్లో ఉంటాం, ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు పుణ్యక్షేత్రాలు, అక్కడ సోప్స్ పడి ఉంటాయి, షాంపూస్ పడి ఉంటాయి, టిష్యూ పేపర్స్ పడి ఉంటాయి, మిగిలిపోయాన్ని తీసేసి బ్యాగ్లో పెట్టేస్తాం, అది రైట్. సో ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, ఏదో వెబ్సైట్లో ఏదో మెసేజ్ కనబడింది, ఏదో ఇన్ఫర్మేషన్ కనబడింది, దాన్ని మనం డౌన్లోడ్ చేసేస్తాం, ఏంటంటే ఫ్రీ డౌన్లోడ్. ఇవన్నీ కూడా దొంగతనాల కిందకి వస్తాయి.
దానికి Health ఇష్యూకి సంబంధం ఏంటి?
దానికి మళ్ళీ మీ బ్యాగేజ్ కనెక్షన్ అయి ఉంటుంది.
ఓకే.
మీరు ఆ పర్సన్ అంటే ఆ మ్యాటర్ ఏంటి, దాని వాల్యూ ఏంటి అనే విషయం పక్కన పెట్టండి. ఆ కొటేషన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీ కొటేషన్ తీసుకుందాం, మీ కష్టం ఎంత ఉండొచ్చు దాని వెనకాల, రైట్. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకోవచ్చు దాన్ని రేపొద్దున పేటెంట్ రైట్ తీసుకుందాం అని అనుకుంటారు. అది నాలుగు గోడల మధ్యలో ఉంది కదా, ఎవరికి తెలియదు కదా అని మీరు జస్ట్ గ్యాప్లో వెళ్ళారు, బ్రేక్లో గ్యాప్లో బయటకు వెళ్ళారు. నేను జస్ట్ ఆ గ్యాప్లో ఆ సెకండ్స్లో నేను ఫోటో తీసేసాను. ఫోటో తీసి నేను ఫేస్బుక్లో పెట్టాను. మీరేమనుకున్నారు, రేపు దాన్ని పేటెంట్ రైట్ తీసుకుందాం అనుకున్నారు. నేను ఇవాళ దాన్ని మొత్తం వైరల్ చేసేసాను. మీరు పేటెంట్ తీసుకోగలుగుతారా?
నో.
నో. రైట్. సో ఇలా చిన్న చిన్న విషయాలను అది మళ్ళీ డౌన్ the line మళ్ళీ చాలా పెద్ద విషయాలు అవుతాయి.
ఓకే.
రైట్. రేపు పొద్దున మీరు ఏదైనా ప్రెస్ మీట్లో చెప్పొచ్చు ఆ విషయం గురించి, నేను ఇప్పుడే లీక్ చేసేస్తే అది వాల్యూ ఉండదు. సో ప్రతి చిన్న విషయం దాంట్లో మళ్ళీ బ్యాగేజ్ మనకు కౌంట్ అవుతుంది. అంటే what you can say, ఈ లైఫ్ నుంచి నెక్స్ట్ లైఫ్కి, ఇవాళకి రేపటికి ఇలా కనెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట.